Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. బుట్ట ఎన్ని మీటర్లు కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలని పార్ట్ వన్లో పెట్టాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇప్పుడు పై వరకు ఎలా అల్లుకోవాలని ఈ వీడియోలో చూసేద్దాం. డిజైన్ ఎలా వస్తుందో ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. రెండు రెండు వైర్లు తీసుకొని లైన్గా నాట్లు వేసుకోవాలి. చూడండి, వీడియోలో చెప్తున్నాను. రెండు లైన్లు వేసి తీసుకొని వైర్లు నాట్లు వేసుకోవాలి. అలా లైన్గా వేసుకుంటూ రావాలి. ఆ రెండు వైర్లు ఇడిచిపెట్టి మళ్ళీ ఇంకొక రెండు వైర్లు తీసుకొని నాట్లు వేయాలి. ఒక నాట్ అనేది రెడీ అవుతుంది. అలానే చుట్టూ వేసుకుంటూ రావాలి. అప్పుడు డిజైన్ అనేది మనకి కొంచెం కొంచెం రెడీ అవుతుంది. చూడండి, డిజైన్ షేప్ అనేది రెడీ అయింది. అలా రెండు రెండు వైర్లు తీసుకొని వేసుకుంటూ రావాలి. స్టార్టింగ్లో మనకి త్రీ లైన్స్ వచ్చినాయి రౌండ్గా. చూడండి ఎలా కనిపిస్తుందో, అలా రౌండ్గా చూసుకొని వేసుకోవాలి. నేను రౌండ్ వేసేసాను. నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని షేర్ చేయండి, లైక్ చేయండి నా వీడియోని. ఇప్పుడు రెండు వైర్లు తీసుకున్నాను కదా మధ్యలోవి, అవి నాటు వేసుకుంటున్నాను. ఇది పక్కన ఉన్న wire, దాని కింద ఉన్న wire నాటు వేసుకోవాలి. డిజైన్ అనేది రెడీ అవుతుంది. అలానే చూసుకొని నాట్లు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు కింద wire పైన wire నాటు వేసుకుంటున్నాను. ఎంతో ఈజీగా చూపిస్తున్నాను చూడండి. రాని వాళ్ళు కూడా బుట్ట అల్లడం గ్యారంటీగా వస్తుంది. చూడండి, డిజైన్ అనేది రెడీ అయింది మనకి. ఇలా రౌండ్గా వేసుకోవాలి.
ఇంకొక డిజైన్ చూపిస్తాను. పర్పుల్ కలర్ది రన్నింగ్ wire తీసుకున్నాను. జాయింట్ చేసుకొని నాట్లు వేసుకుంటా రావాలి. ఇలా జాయింట్ చేసుకొని లైన్గా నాట్లు వేసుకుంటా రావాలి. ఇలానే చూసుకొని నాట్లు వేసుకుంటా రావాలి. అప్పుడు మనకి ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాను, అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యేలా పెట్టాను. చిన్న బుట్ట ఎలా అల్లాలి నేర్చుకున్న వాళ్ళకి చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇలానే చూసుకొని నాట్లు వేసుకుంటా రావాలి రౌండ్గా. చూడండి, నేను ఏడు వరకు వేసాను, ఇంకా రౌండ్గా వేసుకోవాలి. ఇలానే అన్ని నాట్లు వేసుకుంటా రావాలి. అప్పుడు డిజైన్ అనేది రెడీ అవుతుంది. ఆ wire అనేది కట్ చేయకుండా నాట్లు వేసుకోవాలి. డిజైన్ అయిపోయినాక కట్ చేయాలి. చూడండి, నేను రౌండ్గా వేసేసాను. ఇప్పుడు పర్పుల్ కలర్ wire అనేది పక్కన పెట్టేశాను, అది కట్ చేసుకోవాలి. ఇప్పుడు వైట్ కలర్ wire తీసుకున్నాను. ఇలా నాట్లు వేసుకుంటా రావాలి. ఇప్పుడు వైట్ కలర్ wire తీసుకున్నాం కదా, అవి నాట్లు వేసుకుంటా రావాలి. రౌండ్గా వేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. చూడండి, ఈ wire పైన వస్తుంది, అలా వచ్చినట్టు చూసుకొని నాట్లు వేసుకుంటా రావాలి రౌండ్గా. నెక్స్ట్ వీడియోలో బుట్ట మొత్తం అయిపోతుంది, డిజైన్ ఎలా వచ్చిందో చూపిస్తాను. చూడండి, డిజైన్ అయింది. కింద ఒక ఫ్లవర్ వస్తుంది, పైన ఒక ఫ్లవర్ వస్తుంది. ఇలానే చూసుకొని లైన్లు వేసుకుంటూ రావాలి.
వీడియో అందరికీ బాగా అర్థం అవ్వాలని స్లోగా పెట్టాను. ఇలానే చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక wire రాంగ్ తీసుకుంటే డిజైన్ అనేది రాదు. చూడండి, పూలు అనేది రెడీ అయినాయి. ఇలా చూసుకొని నాట్లు వేసుకుంటూ రావాలి రౌండ్గా. ఇలా లైన్గా వేసుకోవాలి. నేను లైన్గా వేసేసాను. హాఫ్ అయింది బుట్ట అనేది, పై వరకు వచ్చేసింది. ఇంకా కొంచెం రావాలి. ఇప్పుడు తల్లెవారు తీసుకున్నాను. ఇలా నాట్లు వేసుకుంటూ రావాలి. రెండు రెండు వైర్లు తీసుకొని నాట్లు వేసుకుంటూ రావాలి. ఎంతో ఈజీగా బుట్ట అల్లొచ్చు. కొత్త డిజైన్ ఇది, బాగుందా? నచ్చితే లైక్ చేయండి. ఈ రెండు వైర్లు తీసుకొని నాటు వేసుకోవాలి. ఇలానే చూసుకొని wire పైన wire వస్తుంది, నాట్లు వేసుకుంటూ రావాలి. ఆ wire అనేది ఎలా తీసుకోవాలని చూసుకుంటే మనకు బుట్ట ఈజీగా అల్లొచ్చు. బుట్ట wire ఎన్ని మీటర్లు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని ఒకటి తెలిస్తే జాయింట్ చేయడం వస్తే బుట్ట అల్లొచ్చుకోవచ్చు. ఎంతో ఈజీగా అల్లొచ్చు. ఇలానే చూసుకొని రెండు రెండు వైర్లు తీసుకొని నాట్లు వేసుకుంటున్నాను నేను. ఇలానే అన్నీ చేసుకోవాలి రౌండ్గా. చూడండి, నేను అన్నీ వేసేసాను. ఇలానే పై వరకు అల్లుకోవాలి. కింద లైన్లు ఎలా వచ్చినాయో పైన కూడా సేమ్ అలానే వస్తాయి లైన్ అనేవి. మధ్యలో ఫ్లవర్ వస్తుంది.
మధ్యలో రెండు ఫ్లవర్ వచ్చినాయి, కింద మూడు లైన్లు పైన మూడు లైన్లు వస్తాయి. బుట్ట ఎంత పెద్ద కావాలంటే అంత పెద్దగా వేసుకోవచ్చు. ఇలా ఈ డిజైనే పెద్ద సైజ్ కూడా వేసుకోవచ్చు. నాలుగు కట్టలది, ఇది రెండు కట్టల బుట్ట. మళ్ళీ నాలుగు కట్టలు అంటే అర్థం కాదని రెండు కట్టలు చూపిస్తున్నాను. ఇలానే సేమ్ ప్రాసెస్ నాలుగు కట్టలది కానీ వేసుకోవచ్చు. లెంత్ కొంచెం ఎక్కువ తీసుకుంటే నాలుగు కట్టలది రెడీ అవుతుంది. ఇలానే చిన్నగా రెండు రెండు వైర్లు తీసుకొని నాట్లు వేసుకుంటూ రావాలి. చూడండి, నాలుగు వచ్చినాయి పెటలు అనేవి మనకి. ఇలా రౌండ్గా వేసుకోవాలి. ఇప్పుడు దానిపైన లైన్లు వస్తాయి. కింద ఎలా వచ్చినా సేమ్ అలానే వస్తుంది. మనకి బుట్ట పై వరకు వచ్చేసింది. ఇంకా లైన్లో వేసుకుంటే బుట్ట అనేది రెడీ అవుతుంది. ఎంతగానో ఈజీగా వేసేస్తున్నాను కదా, ఇలానే ట్రై చేయండి మీరు కూడా. ఈ రెండు వైర్లు తీసుకొని ఇలా నాట్లు వేసుకుంటూ రావాలి. ఇంకా పైన లైన్లు వస్తాయి మనకి. నెక్స్ట్ వీడియో లైన్లో ఎలా వేసుకోవాలని చూపిస్తాను. హ్యాండిల్, న్యూ మోడల్ హ్యాండిల్ కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి నెక్స్ట్ వీడియో. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. ఇలా రౌండ్గా వేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో హ్యాండిల్ ఎలా వేయాలో చూపిస్తాను. Thank you so much. Bye friends.